తెలంగాణ రాష్ట్రమంతటా బతుకమ్మ సంబరాలు వర్ణ రంజితంగా సాగుతున్నాయి. తొలి ఆరు రోజులు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామాలు, పట్టణాలు, కార్యాలయాలు, ఆలయాల్లో మహిళలు, యువతులు, చిన్నారులు అందమైన బతుకమ్మలను అలంకరించి గీతాలతో, నృత్యాలతో ఆనందోత్సాహాలు నింపారు. ఇక ఏడో రోజు వేపకాయ బతుకమ్మను రాష్ట్ర వ్యాప్తంగా ఆడపడుచులు జరుపుకుంటున్నారు. ఈ సంబరాల నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
పూలను దైవంగా ఆరాధించే అపురూప పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల సౌరభాన్ని చాటే ఈ పూల పండుగ ప్రకృతి సౌందర్యాన్ని, స్త్రీ శక్తిని ఆవిష్కరిస్తుంది. తొమ్మిది రోజులు రోజుకో విధమైన బతుకమ్మను అలంకరించి ఆడపడుచులు గౌరమ్మను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ వేడుకలు వర్ణరంజితంగా సాగాయి. పూల తోటలు నడిచివచ్చినట్లుగా ఊరు ఓడ సంబరాలు జరిగాయి. ఏడో రోజు వేపకాయ బతుకమ్మను ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజున జరుపుకుంటారు. మహిళలు, చిన్నారులు పొలాలు, గట్లు, తోటలు తిరిగి తీరొక్క పూలను సేకరిస్తారు. చామంతి, గునుగు, తంగేడు, బంతి, మందారం, కనకాంబరం, రుద్రాక్ష పూలతో బతుకమ్మను ఏడు వరుసల ఎత్తులో అందంగా అలంకరిస్తారు. ఈ పూలు రంగురంగుల వర్ణాలతో, సుగంధాలతో ప్రకృతి సౌరభాన్ని, ఆధ్యాత్మిక భావనను ఆవిష్కరిస్తాయి. వేపకాయ బతుకమ్మ పేరు వెనుక వేప ఆకారంలో తయారైన నైవేద్యం ఉంది. వేపకాయ బతుకమ్మ రోజున గౌరీదేవికి బియ్యపిండితో, బెల్లంతో తయారు చేసిన వేప ఆకారంలోని ముద్దలను నైవేద్యంగా సమర్పిస్తారు. కొందరు నువ్వులతో తయారు చేసిన ప్రసాదాన్ని కూడా అమ్మవారికి నివేదిస్తారు. వేప చెట్టు ఆదిపరాశక్తి ప్రతిరూపంగా భావించి అమ్మవారిని ఆరాధిస్తే పంటలను, పశువులను కాపాడుతుందని భక్తులు నమ్ముతారు. వేపకాయ బతుకమ్మను ఇంటి ముందు లేదా ఆలయాల వద్ద అలంకరించి ఉంచుతారు. నైవేద్యం సమర్పించిన తర్వాత మహిళలు బతుకమ్మ చుట్టూ గుండ్రంగా చేరి సంప్రదాయ గీతాలు పాడుతూ నృత్యం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో అంటూ భక్తి పార్వశ్యంతో పాడుకునే ఈ పాటలు గౌరీదేవి స్తుతులు, ప్రకృతి వర్ణాలతో నిండి ఉంటాయి. ఈ సంబరాలు సామాజిక సామరస్యాన్ని, స్త్రీ సామర్థ్యాన్ని చాటుతాయి. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో జరుపుకుంటూ పిల్లలు, పెద్దలు భక్తి శ్రద్ధలతో సంబరాలు సాగిస్తారు. ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికి సమర్పించడం బతుకమ్మ నిమజ్జనంలో ఆంతర్యం. వేపకాయ బతుకమ్మతో కొనసాగే ఈ సంబరాలు దేశ విదేశాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకలను ఆనందంగా జరుపుకుంటూ మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందిద్దాం. Bureau report, Doordarshan news.